Good evening everybody. Welcome to our YouTube channel NEET Parent. So ఏపీలో DISPLAY LIST వచ్చింది, తెలంగాణలో DISPLAY LIST రాలేదు. సో చాలామంది కూడా ఎక్కువ తెలంగాణ మీద క్వశ్చనింగ్ జరుగుతుంది. సో తెలంగాణ ముందు వస్తుంది అన్నారు, తెలంగాణ రావచ్చు అన్నారు. యాక్చువల్గా సాటర్డేనే వస్తుందనే డిస్కషన్ జరిగింది తెలంగాణలో, బట్ మంగళవారం కూడా అయిపోయింది. ఇప్పటివరకు తెలంగాణ DISPLAY LIST రాలేదు. ఇక ఏపీలో వచ్చింది కూడా గతానికి భిన్నంగా వచ్చింది ఆ లిస్ట్. గతంలో అయితే ఒక ఓబీసీ దగ్గరనే కొంచెం కన్ఫ్యూజన్ ఉండేది, బీసీఏ బీసీడీ తెలవడం అనేది. బట్ ఎస్సీ ఎస్టీ ఓసీ అనేది కొంచెం క్లారిటీ ఉండేది. బట్ ఈసారే అది ఎక్కడ కూడా తెలవకుండా కర్ణాటక మోడల్లో ఇచ్చాడు. కర్ణాటక మోడల్లో లిస్ట్ ఇవ్వడం జరిగింది. సో దాన్ని మనం ఎలా అనాలసిస్ చేసుకోవచ్చు, అసలు ఏపీలో కట్ ఆఫ్ పెరిగిందా తగ్గిందా, ఫైట్ అనేది పెరిగిందా తగ్గిందా అంటే ఎప్పుడు కూడా ఓన్లీ మార్కుల బేస్లోనే కట్ ఆఫ్ చూస్తే, ఎందుకంటే మొన్నటిదానికి ఏం చేశారనంటే మార్కులకు ఈ పోయినసారి ఏఐక్యూలో అంటే ఆల్ ఇండియా ర్యాంక్ ఇంత ఉండొచ్చు కాబట్టి ఆ ఆల్ ఇండియా ర్యాంక్ వరకు వస్తుందని అనుకున్నారు. బట్ ఇప్పుడు వచ్చేసరికి కొంచెం మొత్తం మారింది. అంటే పోయినసారి వచ్చిన ఆల్ ఇండియా ర్యాంక్ దగ్గర స్టేట్ మెరిట్ ఎంత ఉందో ఈసారే ఆ ఆల్ ఇండియా ర్యాంక్ దగ్గర స్టేట్ మెరిట్ ఆ రేంజ్లో లేదు. అంటే చాలా పెరిగింది, స్టేట్ మెరిట్ బాగా తగ్గింది. సో ఈ కాన్సెప్ట్లో కాంపిటీషన్ పెరిగిందా తగ్గిందా అని అంటే ఓవరాల్గా పెరిగిందనే చెప్పాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక ఓసీలో ఓపెన్ కాంపిటీషన్ ఓసీ కేటగిరీని ఒకదాన్ని తీసుకొని కొంచెం చెప్పే ప్రయత్నం చేసి దాని తర్వాత మిగతా వాటిని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దాం. సో పోయినసారే ఓపెన్ ఎక్కడ కట్ అయిందని అంటే ఆరు వందల ఒక మార్కు దగ్గర కట్ అయింది. పోయినసారే ఆరు వందల ఒక మార్కు దగ్గర ఏయూలో కట్ అయింది. సో అందరూ ఏం చెప్పారంటే ఈసారి ఆరు వందల మార్కు దగ్గర మార్కులు తగ్గుతాయని చెప్పారు. ఓకే, మనం కూడా మార్కులు తగ్గుతాయనుకున్నా ఈసారి ఎన్ని మార్కులకు వచ్చింది? పోయినసారి ఆరు వందల ఒక మార్కుల దగ్గర ఇప్పుడు ఎంత ర్యాంక్ ఉన్నది, అప్పుడు ఆరు వందల ఒక దగ్గర ఉన్నటువంటి ఆల్ ఇండియా ర్యాంక్ ఎంత, అక్కడ ఉన్నటువంటి స్టేట్ ర్యాంక్ ఎంత? ఎందుకంటే స్టేట్ మెరిట్ని బట్టే సీట్లు ఇస్తారు. మనకు స్టేట్ మెరిట్ ఆధారంగానే సీట్ల కేటాయింపు అనేది జరుగుతుంది. ఆల్ ఇండియా ర్యాంకులను బట్టి సీట్ల కేటాయింపు కాదు. ఆల్ ఇండియా ర్యాంకు దానికి అనుగుణంగానే స్టేట్ ర్యాంక్స్ వస్తాయి. మన స్టేట్లో ఎలా ఉన్నారనేది వస్తుంది, దాన్ని బట్టే ఉంటుంది. కాబట్టి ఒక్కసారి చూడండి, పోయినసారే సిక్స్ not one mark దగ్గర ఓపెన్ ఇక్కడ కట్ అయ్యింది అని అనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి ఆల్ ఇండియా ర్యాంక్ ఎంత అంటే డెబ్భై ఐదు వేలు ఉంది, seventy five thousand four twenty nine ఉన్నది. సో దీన్ని బట్టి ఏం చెప్పారంటే ఇది పక్కకు పెడితే సెవెంటీ ఫైవ్ థౌజండ్కి ఈసారి కూడా రావచ్చు అన్నారు. పోయినసారి six one six zero one దగ్గర కట్ అయినప్పుడు స్టేట్ ర్యాంక్ ఎంత ఉందని అంటే రెండు వేల రెండు వందల ఇరవై ఆరు, two thousand two hundred and twenty six. ఇక్కడ ఓపెన్ కట్ అయింది. పోయినసారి ఓపెన్ స్టేట్ మెరిట్ ఎక్కడ కట్ అయిందంటే త్రిబుల్ టూ సిక్స్ దగ్గర కట్ అయింది. అంటే ఇక్కడ వరకు సీట్లు వచ్చినాయి. సో ఈసారి కూడా ఎక్కడ వరకు వస్తాయంటే ఇక్కడ వరకే వస్తాయి, కొంచెం అటు ఇటుగా ఓ పది ఇరవై ఓ యాభై అటు ఇటుగా రెండు వందల రెండు వందల ఇరవై ఆరు ఇంకొక యాభై పెరిగితే డెబ్బై, ఏది వచ్చినా రెండు వేల మూడు వందల వరకు కట్ అయిద్దని అనుకోవచ్చు స్టేట్ మెరిట్లో. అలా కట్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి six one six zero one mark, ఇక్కడ క్లారిటీ ఏంటంటే ఈ రెండు వేల రెండు వందల ఇరవై ఆరు మార్క్ ఇప్పుడు వచ్చిన డిస్ప్లే లిస్ట్లో ఏ మార్కు దగ్గర ఉంది అని అంటే ఫోర్ నైంటీ వన్ దగ్గర ఉన్నది. అంటే ఇప్పుడు ఎక్కడి వరకు కన్ఫర్మ్ అంటే ఫోర్ నైంటీ వన్ ఉన్నటువంటి అందరూ కూడా ఏయూలో సీట్ వస్తుంది. ఫోర్ నైంటీ వన్కు plus or minus five marks four marks అటు ఇటుగా ఉన్నోళ్ళ అందరికీ కూడా ఈసారే సీట్ రావడానికి అవకాశం ఉంటుంది ఏయూలో చూస్తే. సో ఇక్కడ ఉన్నటువంటి స్టే ఏ ఆల్ ఇండియా ర్యాంక్ ఎంత వచ్చింది అని అంటే sixty two thousand three ninety ఉన్నది. సో ఈ క్లారిటీ కావాలి మీకు. ఇక్కడేమో sixty two thousand three ninety ఉంటే ఇక్కడేమో seventy five thousand four twenty nine ఉంది ఆల్ ఇండియా ర్యాంక్. సో అంటే all India rank sixty two thousand అంటే ఎంత తగ్గింది? ఆల్మోస్ట్ ఆల్ పదమూడు వేల డిఫరెన్స్ వచ్చేసింది.
ఈ ఆల్ ఇండియా ర్యాంక్ ఈ మార్క్తో కంపేర్ చేసుకుంటే కష్టం. అంటే ఇక్కడ నుండి కిందికి పోతున్న ప్రతి దగ్గర కూడా పోయినసారి ఆల్ ఇండియా ర్యాంక్ అంటే ఈసారి ఆల్ ఇండియా ర్యాంక్ తక్కువ వచ్చాయి అని అంటే కాంపిటీషన్ పెరిగింది. ఆ మధ్యలో ఉన్నటువంటి కాంపిటీషన్ బాగా పెరిగింది. ఎక్కడ తగ్గిందని అంటే మార్కులు తగ్గినాయి. మార్కులు అనేది ఓవరాల్గా దేశమంతా తగ్గినాయి. దేశమంతా తగ్గినప్పుడు మనకు ఆల్ ఇండియా ర్యాంక్ను బట్టే ఇక్కడ కూడా ర్యాంకులు వస్తే మనం పోయినసారి ఉన్నట్టే యథావిధిగా ఉంది కాంపిటీషన్ అనొచ్చు. లేదా పోయినసారి ఆల్ ఇండియా ర్యాంక్ అంటే ఈసారి ఆల్ ఇండియా ర్యాంక్ పెరిగితే కాంపిటీషన్ ఇంకా ఫ్రీ అయిందనవచ్చు. కానీ ఈసారి కాంపిటీషన్ ఫ్రీ కాలేదు, ఏపీలో కాంపిటీషన్ పెరిగింది. సో ఇక్కడ మనకు ఇప్పుడు ఇదైతే గుర్తుపెట్టుకోండి, ఏఈలో కట్ ఆఫ్ బాగా తగ్గుతుంది, నాలుగు వందల యాభైకి వస్తుంది, నాలుగు వందల ముప్పైకి వస్తుంది, నాలుగు వందల నలభైకి వస్తుంది అనేది కాదు. ఏయూలో కట్ ఆఫ్ ఎంత దగ్గర ఉంది అని అంటే ఫోర్ నైంటీ వన్ దగ్గర ఉంది. ఒక ఫైవ్ మార్క్స్ అటు ఇటు, అంటే ఫోర్ ఎయిటీ ఫైవ్కి అటు ఇటుగా ఉండడానికే స్కోప్ ఉంటుంది. చాలామంది కూడా ఏమడుగుతున్నారంటే, సార్ మేము లాంగ్ టర్మ్ పంపించాలా ఓపెన్లో ఉన్న వాళ్ళు ఉంచాలా అని అంటే, ఓపెన్ వాళ్ళు ఎవరైనా కూడా ఫోర్ నైంటీ కంటే అంటే అట్లీస్ట్ ఫోర్ సెవెంటీ కంటే కింద ఉన్న వాళ్ళందరూ కూడా లాంగ్ టర్మ్ పంపించుకోవడం బెటర్. ఫోర్ సెవెంటీ కంటే కింద ఉన్న రేంజ్ వాళ్ళందరూ కూడా లాంగ్ టర్మ్ పంపించాలి, ఓపెన్ వాళ్ళు, రిజర్వేషన్లు కాకుండా. సేమ్ ఇదే ఓపెన్ను మనం ఎస్వియులో చూద్దాం. ఎస్వియులో ఎలా ఉంది అని అంటే ఎస్వియులో న్యాచురల్లో కొంచెం తక్కువ ఉంటుంది, అది మీకు తెలుసు. ఎస్వియులో వచ్చేసి పోయినసారి ఎంత కట్ అయిందని అంటే ఫైవ్ నైంటీ వన్ దగ్గర కట్ అయింది, ఫైవ్ నైంటీ వన్ దగ్గర కట్ అయింది. ఇక్కడ ఉన్నటువంటి ఫైవ్ నైంటీ ఫైవ్ దగ్గర ఉన్నటువంటి స్టేట్ ర్యాంక్ ఎంత అని అంటే టూ సిక్స్ ఎయిట్ ఫైవ్. ఇది ఓపెన్ అని చెప్పేది టూ సిక్స్ ఎయిట్ ఫైవ్. ఈ టూ సిక్స్ ఎయిట్ ఫైవ్ అనే స్టేట్ ర్యాంకు ఇప్పుడున్న స్టేట్ ర్యాంక్ ఎందుకు ఎన్ని మార్కులు వచ్చినాయి టూ సిక్స్ ఎయిట్ ఫైవ్ దగ్గర అని అంటే ఫోర్ ఎయిటీ టూకి వచ్చాయి, ఫోర్ ఎయిటీ టూ. అంటే ఇప్పుడు ఏపీలో ఎస్వియు యూనివర్సిటీ లోకల్ ఓపెన్ వాళ్ళు ఎక్కడ కాంపిటీషన్ కంపేర్ చేసుకోవాలంటే ఫోర్ ఎయిటీ టూ దగ్గర చూసుకోవాలి ఓపెన్ చూసేవాళ్ళు. ఫోర్ ఎయిటీ టూ దగ్గర పోయినసారి స్టేట్ ర్యాంక్ ఎంత ఉంది, టూ సిక్స్ ఎయిటీ ఫైవ్ దగ్గర కట్ అయింది, రెండు వేల ఆరు వందల ఎనభై దగ్గర కట్ అయింది. స్టేట్లో అంతమందికి వరకు సీట్లు వచ్చాయి. ఈసారి కూడా ఒక యాభై వంద అటు ఇటుగా అంతే రావడానికి అవకాశం ఉంటుంది. ఓపెన్లో అలానే కట్ అవుతుంది, రిజర్వేషన్లో మార్కులు వస్తూ ఉంటాయి, ఓపెన్లో పెద్దగా రావు. కాకపోతే దీంట్లో ఎక్కడ మనకు ప్లస్ అవ్వడానికి అవకాశం ఉంటుందంటే ఈ ర్యాంక్ అంటే పైన ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఆల్ ఇండియా కోటాలో వెళ్తే అప్పుడు కింద ఉన్న వాళ్ళకు స్కోప్స్ ఎక్కువ వస్తుంటాయి. ఎక్కువ మంది ఆల్ ఇండియా కోటాలో పోవాలి, అప్పుడు ఈ కింద ర్యాంకులు మనకు కొంచెం పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి, ఇది DISPLAY LIST కాబట్టి దీంట్లో వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఒకవేళ నాన్ లోకల్ అయ్యో దీంట్లో ఎలిజిబిలిటీ కాకుండా ఉంటేనో అప్పుడు కూడా స్కోప్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. సో అదర్వైజ్ ఛాన్స్ ఉండదు. కాబట్టి ఇప్పుడు మనం ఏమనొచ్చు అని అంటే ఫోర్ ఎయిటీ టూ కంటే ఒక ఐదు మార్కులు అటు ఇటు అనుకోండి, అంటే ఫోర్ సెవెంటీ ఫైవ్ ఆ ప్లస్ దానికంటే కింద ఉన్నోళ్ళు ఓపెన్ కాంపిటీషన్లో ఉన్నవాళ్ళు సో కంపల్సరీ నెక్స్ట్ కోచింగ్ పోవడమే బెటర్. ఒకవేళ అదృష్టం బాగుంటే సీట్ వస్తే రావచ్చు, కానీ సిలబస్ పోకుండా చూసుకోవడం మంచిది అనేది నా ఫీలింగ్. సో ఇక్కడ ఉన్నటువంటి ఒకవేళ మనం ఆల్ ఇండియా ర్యాంక్స్ ఇక్కడ ఎట్లా తేడా ఉన్నదని కనుక చూస్తే ఈసారి ఉన్న రెండు వేల ఇరవై ఐదు ఆల్ ఇండియా ర్యాంక్ ఎంత వచ్చిందంటే seventy three thousand nine seventy six వచ్చింది. Seventy three thousand nine seventy six వచ్చింది. అదే గతంలో ఎంత ఉందంటే eighty seven thousand four ninety five. So ఇక్కడ కూడా ఆల్మోస్ట్ పదమూడు పద్నాలుగు వేల తేడా వచ్చేసింది. పోయినసారే ఫైవ్ నైంటీ వన్, మన దగ్గర two local rank two six eight five దగ్గర కట్ అయితే ఇక్కడ ఉన్నటువంటి ఆల్ ఇండియా ర్యాంక్ ఎంత అంటే eight seven four ninety five. Same ఇదే ర్యాంక్ దగ్గర లోకల్ ర్యాంక్ దగ్గర ఇప్పుడున్న ఆల్ ఇండియా ర్యాంక్ ఎంత అంటే seventy three thousand nine seventy six. So ఇక్కడ కూడా పద్నాలుగు వేలు పదమూడు వేలు దాకా తేడా వచ్చింది. సో అంటే ఆల్ ఇండియా ర్యాంక్స్ ఎక్కువ కొట్టారు ఏపీ వాళ్ళు. సో అంత అదే కాంపిటీషన్ మనకు ఎస్సీ ఎస్టీ వరకు పోయే వరకు కూడా అలానే ఉంది. సో కాబట్టి కాంపిటీషన్ పెరిగింది, మార్కులు తగ్గినాయి, ఒక మార్కు మీద ఎక్కువ మంది ఉండే సంఖ్య పెరిగింది. కాబట్టి ఓవరాల్గా చూస్తే మీకు బాగా కట్ ఆఫ్లు యావరేజ్లో పోయినసారితో పోలిస్తే వంద మార్కుల వరకు తగ్గే అవకాశాలు అవపడుతున్నాయి. కానీ మొత్తంగా కాంపిటీషన్ లెవెల్ అయితే హెవీగానే పెరిగింది. సో ఇప్పుడు ఈ సినారీలో కొంచెం రిజర్వేషన్లో పోయినప్పుడు కొంచెం మారవచ్చు, కానీ ఓపెన్ సినారియో ఇలానే ఉంటుంది. సో దీంట్లో ఏ క్యాస్ట్లో ఎలా ఉంది, దీన్ని ఎలా చూసుకోవచ్చు, పోయినసారే ఏ ర్యాంక్ దగ్గర కట్ అయింది, ఆ ర్యాంక్కి ఇప్పుడున్నటువంటి మార్కులు ఎన్ని, ఇప్పుడున్నటువంటి ఆల్ ఇండియా ర్యాంక్ ఎంత, ఇప్పుడున్నటువంటి పోయినసారి ఉన్నటువంటి ఆల్ ఇండియా ర్యాంక్ ఎంత, ఈ కంపారిజన్ అంతా కూడా రేపు మీకు డిజిటల్ ఫార్మాట్లో మొత్తం చెప్పే ప్రయత్నం చేస్తాము. సో రేపు అయితే కంపల్సరీ దీని మీద ఒక క్లారిటీగా ఫుల్గా, ఎందుకంటే మ్యాక్సిమం DISPLAY LIST తర్వాత మనకు మెరిట్ లిస్ట్ వస్తుంది, మనం అప్లై రిజిస్టర్డ్ తర్వాత అప్లై లిస్ట్ వస్తుంది. సో అది వస్తేనే మనకు రిజర్వేషన్లు ఇవన్నీ కూడా తెలుస్తాయి. బట్ ఇప్పటికిప్పుడు కొంత అనాలసిస్ కోసమే. బట్ దీంట్లో కూడా చాలా లిస్ట్ చేశాను, కాకపోతే ఇదంతా రాసుకుంటా ఈ నైట్ టైంలో మీకు ఇబ్బంది అవుతుందని నేను చెప్పట్లేదు. సో ఇది మొత్తం కూడా ప్రతిదీ ఎక్కడ ఎట్లా కట్ అయింది, లాస్ట్ ఇయర్ ఎట్లా కట్ అయింది, సో అక్కడ ఉన్నటువంటి స్టేట్ ర్యాంక్ ఎంత, ఆ స్టేట్ ర్యాంక్ ఇప్పుడు వచ్చినటువంటి మార్కులు ఎన్ని, ఇప్పుడున్నటువంటి ఆల్ ఇండియా ర్యాంక్ ఎంత, లాస్ట్ ఇయర్ ఉన్నటువంటి ఆల్ ఇండియా ర్యాంక్ ఎంత. సో ఇదంతా కూడా కొంచెం హోంవర్క్ చేసినాం, కాకపోతే లేట్ అయింది హోంవర్క్ చేసేసరికి. సో కాబట్టి రేపు దీని మీద అంటే ఎవరెవరు లాంగ్ టర్మ్ తీసుకుంటే బెటరు, ఎవరెవరు ఉండొచ్చు, ఎక్కడి వరకు హోప్స్ ఉంటాయి, ఎంతమంది మనకు ఆల్ ఇండియా కోటాలో పోయే అవకాశం ఉంటుంది. సో ఇదంతా కూడా చెప్పే ప్రయత్నం చేద్దాం. ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే ఇది రేపు చెప్తాము. ఎవరైనా లాంగ్ టర్మ్ పోవడం తప్పదు అని అనుకుంటే టైం వేస్ట్ చేయకుండా చూసుకోండి పేరెంట్స్. ఎందుకంటే మీరు అంతా counciling అయినాక పోవాలి అని అనుకుంటే అప్పటి వరకు ఆడ సిలబస్ అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని ఒకటి దృష్టిలో పెట్టుకోండి. నెక్స్ట్ చాలా టర్మ్స్ రిక్వెస్ట్ చేశాము, ఆల్ ఇండియా కోటా ద్వారా మీరు కోరుకున్న కాలేజ్ వచ్చే అవకాశం ఉంటే స్టేట్ counciling కంటే ముందే ఆల్ ఇండియా counciling జరుగుతుంది. మీరు కంపల్సరీ ఆల్ ఇండియా కోటా ద్వారానే సీట్లు తీసుకోండి. లేకపోతే వేరే రాష్ట్రం వాళ్ళు వచ్చి మీ సీట్లు తీసుకుంటారు ఆ పార్టీతో ఉన్న వాళ్ళు. మీరు స్టేట్ సీట్లో వస్తారు, కానీ దానివల్ల మీ స్టేట్లో ఇంకొక విద్యార్థి నష్టపోయే అవకాశం ఉంటుంది. వాళ్ళు వచ్చి రేపు పొద్దున మీకు పీజీ దగ్గర కూడా పోటీ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఇంకొకరికి సీటును దానం చేస్తున్నాం అనుకున్నా పర్లేదు, ఇంకొకరికి జీవితాన్ని ఇస్తున్నాం అనుకున్నా పర్లేదు, ఇంకొకరు మీ దయ వల్ల డాక్టర్ అవుతున్నాను అనుకున్నా పర్లేదు. ఎవరికైతే ఆల్ ఇండియా కోటా ద్వారా పదిహేను శాతం సీట్లు ఉంటాయి, మీరు కోరుకున్న కాలేజ్ వచ్చే అవకాశం ఉందో తప్పకుండా ఆ కోటా ద్వారా తీసుకునే ప్రయత్నం చేయండి. మేము ఇంతసేపు చెక్ చేసాము, లాస్ట్ ఇయరు ఏఐక్యూ ద్వారా వచ్చిన కట్ ఆఫ్ కంటే కూడా ఆంధ్ర నుండి ఆంధ్రప్రదేశ్ నుండి ఏయూలో జాయిన్ అయినటువంటి స్టూడెంట్ మార్కులు చాలా ఎక్కువ ఉన్నాయి. అంటే ఏఐక్యూ నుండేమో తక్కువ మార్కులు ఉన్నాయి జాయిన్ అయిన స్టూడెంట్కు, ఆంధ్ర స్టేట్ కోటా నుండి జాయిన్ అయిన స్టూడెంట్కి ఏమో ఎక్కువ మార్కులు. అంటే ఈ స్టూడెంటు ఆల్ ఇండియా కోటా నుండి జాయిన్ అవ్వడానికి ఇష్టపడలేదు, నాకెందుకు తీయని డైరెక్ట్ స్టేట్ కోటా నుండి వచ్చాడు. దానివల్ల నీ నీ రాష్ట్రంలో ఒక మిత్రునికి ఎంబీబీఎస్ను దూరం చేసినావని అవుతావు. నువ్వు ఆల్ ఇండియా కోటా ద్వారా వస్తే ఇంకొకరికి ఆల్ ఇండియా కోటాలో స్టేట్ కోటా ద్వారా సీట్ వస్తుంది. ఆ లైన్ అనేది కింద ఉన్నోడు లిఫ్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది, లాస్ట్లో ఉన్నటువంటి ర్యాంకులు. కాబట్టి ఇది రిక్వెస్ట్ అనుకోండి, ఒకరికి సాయం చేయడానికి నేను సలహా ఇస్తున్నాను అనుకోండి, బట్ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ఆల్ ఇండియా కోటా నుండి సీటు వచ్చే అవకాశం ఉంటే స్టేట్ కోటాలో కంటే కూడా ఆల్ ఇండియా కోటా నుండి తీసుకోవడానికే ఇష్టపడండి. మీరు అనుకున్న కాలేజ్ రాకపోతే స్టేట్ కోటా నుండి జాయిన్ అవ్వండి. మీరు అనుకున్న కాలేజ్ వచ్చే అవకాశం ఉన్నా కూడా ఎందుకు నాకు ఆ ఆ counciling ఈ counciling ఎందుకని స్టేట్ కోటా నుండి వచ్చే ప్రయత్నం చేయకండి. కొంచెం రిస్క్ అవుతుండొచ్చు, దాంట్లో పార్టిసిపేట్ చేయాలి దీంట్లో పార్టిసిపేట్, కానీ అది ఇంకొక వ్యక్తికి జీవితాన్ని ఒక కోటి రూపాయల సీటును దానం చేసిన వాళ్ళు అవుతారు, లైఫ్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. సో అర్థం చేసుకుంటారని చెప్తున్నాను. ఓకే సార్, ఓయూ చెప్పండి సార్, చాలా కన్ఫ్యూజ్గా ఉంది. ఎస్వియు అండ్ ఏయు మిక్స్ చేసి పంపారు, ఇప్పుడు ఎలా చూసుకోవాలి? S C category, A U region, A U region S C category. So A U region S C category last year వచ్చేసి local rank six five nine six దగ్గర వచ్చింది. ఈసారి ఎగ్జాక్ట్లీ అక్కడే వస్తుందని చెప్పలేము. So approximately four twenty five దగ్గర కట్ అయ్యే అవకాశం ఉంది. ఏది లాస్ట్ ఇయర్ మార్క్స్ తోటి కనుక మనం కంపేర్ చేసుకుంటే ఏయూలో S C category four twenty five దగ్గర కట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. సో అది ఎక్కడ కట్ అవుతుంది ఏందనేది కొంచెం క్లారిటీ వచ్చేవరకు చెప్పలేం, కొంచెం అటు ఇటుగా మారే అవకాశాలు అయితే ఉంటాయి. ఐదు పది మార్కులు అటు ఇటు అవుతూ ఉంటుంది. బట్ లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ను బట్టి ఒక అంచనా అది. సో ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది చూద్దాం. సో ఇక మనం రేపు దీని మీద మాట్లాడదాం. సో రేపైతే ninety nine percent nine percent నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అనుకుంటున్నాను. సో తెలంగాణ లిస్ట్ కూడా వస్తుంది. సో అప్పుడు రెండింటిని కంపేర్ చేసుకొని మంచిగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో రేపటి వరకైతే సెలవు. Thank you, thank you, good night.